వానల్లో డ్రైవింగ్ జాగ్రత్త గురు. మన దేశంలో జరిగే రోడ్డు ప్రమాదాల్లో 70% ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లోనే జరుగుతున్నాయని, 47% వర్షాకాలంలో జరుగుతున్నాయని గుర్తించారు. వానల్లో వాహనాల డ్రైవింగ్ ఎంత ప్రమాదకరమో ఈ గణాంకాలు చెప్తున్నాయి. వాటి వివరాలను తెలుసుకునే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే జోరువానలో కారు ప్రయాణం ఆహ్లాదకరమే. అదే సమయంలో ప్రతి క్షణం ఒక పరీక్షే. ఏమరపాటుగా ఉన్న ఒక్క క్షణం చాలు ప్రమాదం ముంచుకు రావడానికి. అందుకే డ్రైవింగ్లో నిరంతరం అప్రమత్తంగా ఉండాలి. తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఈ విషయాల్ని మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేశారా? వర్షం ఉన్నా లేకుండా వాహనం బయటకు తీసే సమయంలో అన్నీ సరిగా పనిచేస్తున్నాయో లేదో చెక్ చేసుకోవాలి. విండ్ షీల్డ్, వైపర్స్ ఆన్ చేసి చూడాలి. బ్లేడ్స్ దెబ్బతింటే మార్చుకోవాలి. వైపర్కు నీరు పంపు అవుతుందా? నాజిల్స్ పనిచేస్తున్నాయా? కనెక్షన్స్ ఎలా ఉన్నాయి? ట్యాంక్లో సరిపడా నీరుందా చూసుకోవాలి. Head lights, tail lights, brake lights, turn ఇండికేటర్లు, అత్యవసర పార్కింగ్ లైట్లు ఆన్ చేసి చూసుకోవాలి. బ్యాటరీ కండిషన్ నిర్ధారించుకోవాలి. బ్రేక్లను తప్పనిసరిగా తనిఖీ చేసుకోవాలండి. ఆగి వెళ్ళండి. భారీ వర్షం కురుస్తున్న సమయంలో వైపర్ ఉపయోగించిన ముందు వెళ్తున్న వాహనంలో సరిగా కనిపించకుంటే కొద్దిసేపు ఆగటం ఉత్తమం. అలాగని వాహనాన్ని రోడ్డు పక్కన నిలపకూడదు. అధిక వేగంతో ప్రయాణించే వాహనాలు అదుపు తప్పి దూసుకొచ్చే ప్రమాదం ఉంటుంది. ముందు వేగంగా వెళ్తున్న చోదకుడు బ్రేక్ వేస్తే వెనక్కి వచ్చేవారు గమనించలోగానే ప్రమాదం జరిగిపోతుంది. అందుకే సడన్ బ్రేక్ వేయకూడదు. జారే రోడ్లపై సాధారణం కంటే తక్కువ వేగంగా ప్రయాణించాలి. ముందున్న వాహనానికి సురక్షిత దూరం పాటించాలి. రహదారిలో ఒకే లేనులోనే ప్రయాణించాలి. ఎక్స్ప్రెస్ వే అయితే మధ్య లేన్లో ఉండాలి. ముందేళ్లే వాహనాలను అధిగమించే ప్రయత్నం చేయవద్దు. డ్రైవింగ్లో మొబైల్ ఫోన్ వాడటం, భారీ శబ్దాలతో మ్యూజిక్ వినడం ఆపేయాలి. అవి ఏకాగ్రతను దెబ్బతీస్తాయి. చెవుల్లో ఇయర్ ఫోన్ కూడా పెట్టుకోకూడదండి. వర్షం కురిసే సమయంలో డిఫాగర్, ఎయిర్ కండిషనింగ్ ఉపయోగిస్తే అద్దాలపై పొగమంచు ఏర్పడకుండా ఉంటుంది. ఉష్ణోగ్రతను సౌకర్యవంతమైన స్థాయిలో ఉంచాలి. ప్రయాణానికి ముందే టైర్ల మన్నిక, గాలి తనిఖీ చేసుకోవాలి. గాలి ఒత్తిడి ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్న ప్రమాదాలకు ఆస్కారం ఉంటుంది. ప్రవహించే మార్గంలో ప్రయాణాన్ని నివారించాలి. తప్పనిసరిగా వెళ్లాల్సి వస్తే వాహనం వేడింగ్ డెప్త్, సురక్షితంగా దాటగలిగే గరిష్ట నీటి లోతు తెలుసుకోవాలి. కారు మాన్యువల్ లేదా కంపెనీ వెబ్సైట్లో ఈ వివరాలు ఉంటాయి. నీటి లోతు ఎక్కువ ఉంటే ప్రత్యామ్నాయ మార్గాలు ఎంచుకోవాలి. నీరున్న మార్గంలో ప్రయాణించడం తప్పనిసరి అయితే మొదటి గేర్లో స్థిరంగా నడపాలి. వేగం పెంచడం, తగ్గించడం చేయొద్దు. అలా చేస్తే నియంత్రణ కోల్పోయే ప్రమాదం ఉంది. అకస్మాత్తుగా యాక్సిలేటర్ తొక్కడం, బ్రేక్ వేయడం చేయొద్దు.
నీటి మధ్యలో వాహనం ఆగిపోతే ఆందోళన చెందొద్దు. వెంటనే స్టార్ట్ చేసేందుకు ప్రయత్నించొద్దు. ఇంజిన్ పట్టుకుపోయే ప్రమాదం ఉంది. ఇంజిన్పై ఒత్తిడి తగ్గించేందుకు ఎయిర్ కండిషన్ ఆపాలి. దారి సరిగా కనిపించకపోతే హజార్డ్ ఫాగ్ లైట్లు ఉపయోగించాలి. నీటి ప్రవాహం నుంచి బయటకు వచ్చాక బ్రేకులు సున్నితంగా వాడాలి. కాస్త ఆరబెట్టాలి. వీలుంటే ఎక్కువ ఎత్తు ఉన్న ప్రదేశాల్లోకి తీసుకెళ్ళి బ్యాటరీ డిస్కనెక్ట్ చేయాలి. మెకానిక్ను సంప్రదించాలి. బీమా సంస్థ ప్రతినిధికి సమాచారం ఇవ్వాలి. అత్యవసర పరిస్థితుల్లో జాతీయ రహదారుల్లోని సహాయ కేంద్రం, టోల్ ఫ్రీ నంబర్లకు ఫోన్ చేసి సహాయం కోరాలి. ఇలా చేయండి. Highway traffic, highway weather app ద్వారా ప్రయాణ మార్గంలో వాతావరణం గమనించాలి. తుఫాను గాలుల హెచ్చరికలుంటే వాయిదా వేసుకోవాలి. తప్పనిసరి అయితే ప్రయాణం చేయాలి. జాతీయ, రాష్ట్ర రహదారులపై సహాయ కేంద్రాలు, టోల్ ఫ్రీ నెంబర్లు సేకరించుకోవాలి. వాహనంలో ఫ్లాష్ లైటు, ప్రాథమిక చికిత్స కిట్టు, దుప్పటి, ఇతర అత్యవసర వస్తువులు సిద్ధంగా ఉంచుకోవాలి. అధిక వేగంతో వాహనాలు ప్రయాణించే సమయంలో వాటి నుంచి వెలువడే పొగ, ఆయిల్ మరకలు, టైర్ల ఒత్తిడి కారణంగా రోడ్డుపై సన్నటి పొర ఏర్పడుతుంది. వర్షం కురవడం ప్రారంభమైన సమయంలో ఇది జారుడు స్వభావాన్ని కలిగి ఉంటుంది. అందుకే వర్షం మొదలైందనే తొందరలో వేగం పెంచి వాహనం నడపకూడదు. వానలకు రోడ్డు జారుడుగా ఉంటాయి. వేగం తగ్గించి నడపాలి. ముందు వెళ్తే వాహనాలకు మధ్య దూరం పాటించాలి. వైపర్ ట్యాంకులో లిక్విడ్స్ కలిపి వాష్ చేయడం వల్ల గ్యాస్ క్లీన్గా కనబడుతుంది. కారు లోపల వైపు అద్దానికి వచ్చే చెమ్మను ఏసీలోని ఆప్షన్స్ ద్వారా తగ్గించుకోవాలి. టైర్లు 4 ఏళ్ళకోసారి లేదా 35 నుంచి 40 వేల కిలోమీటర్లు తిరిగిన తర్వాత మార్చుకుంటే మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.